అందరికీ వందనాలు సహోదరులారా, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను తండ్రి అయిన దేవుణ్ణి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ రోజు వరకు కూడా మనమందరం భూమి మీద బతుకున్నామంటే ఇది కేవలం దేవుని దయ. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా దేవుని మనల్ని క్షమించి మరో దినాన్ని ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈరోజు ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. పాట: మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థము తెలియక నీవు వ్యర్థముగా బతకకు, అర్థము తెలియక నీవు వ్యర్థముగా బతకకు. పరమాత్మమున్నదని పెబు కొరకే బతకమని, పరమాత్మమున్నదని పెబు కొరకే బతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో, గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో. నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? సూర్యుడు ఎందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? రాత్రి పగలు దేవుడే చేసెనని, ఆ దేవుని పని నీవు చేయాలని, రాత్రి పగలు దేవుడే చేసినని, ఆ దేవుని పని నీవు చేయాలని, ప్రభువుని ప్రకటించి పాపిని రక్షించి, ప్రభువుని ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. ప్రియమైన దేవుని వల్ల మరి ఈ పాట ద్వారా దేవుని నామానికే మహిమ కలుగును గాక. మరోసారి మరో పాట పాడి మనమందరం కూడా దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. బతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరిచిన వరాలు. బతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరిచిన వరాలు. ఏ చక్రం లేకుండా బండి పోవునా, ఏ చక్రం లేకుండా బండి పోవునా, సుఖ దుఃఖాలు లేక బతుకు సాగునా, నీ బతుకు సాగునా. బతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరిచిన వరాలు. సుఖ దుఃఖాలెచ్చటే కలిసిండును, సావు తేనె రెండును విడిపోవును. సుఖ దుఃఖాలిచ్చటే కలిసిండును, సావు తేనె రెండును విడిపోవును. ఓర్పు సహనంతో భక్తిని సాగిస్తే, ఆ దేవుని సేవలు తనను చాలిస్తే, ఓర్పు సహనంతో భక్తిని సాగిస్తే, ఆ దేవుని సేవలు తననము చాలిస్తే, పరలోకంలో ఫలం ప్రభు చెంతనే మనం నిలిచిందుము గతకాలము, నిలిచిందుము కలకాలము. బతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరిచిన వరాలు.
క్రైస్తవ జీవితమే పోరాటము, బతకడానికెందుకింత ఆరాటము. క్రైస్తవ జీవితమే పోరాటము, బతకడానికెందుకింత ఆరాటము. శ్రమలే లేకుంటే క్రైస్తవుడే కాదు, హింసలు లేకుంటే పరలోకం రాదు. శ్రమలే లేకుంటే క్రైస్తవుడే కాదు, హింసలు లేకుంటే పరలోకం రాదు. కష్టాల కొలములు, ఇబ్బందుల కొలుములు పరీక్షించును నిన్ను ఆ దేవుడు, పరీక్షించును నిన్ను ఆ దేవుడు. బతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరిచిన వరాలు. అందరికీ వందనాలు సహోదరులారా.